Good evening to all. Yeah, coming to Shanmukha project, నేను యాక్చువల్గా మాట్లాడాలనుకున్నదంతా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను. So coming to the Shanmukha project, March 21 మేము రిలీజ్ ప్లాన్ చేస్తున్నాము. Coming to the digital rights, Hindi rights, other state theatrical rights, చాలా హ్యాపీగా ఉంది నాకు చెప్పడానికి. నా ఆల్మోస్ట్ అన్నీ సోల్డ్ అవుట్ అయింది. సో ఇక్కడ ఏపీ తెలంగాణలో నా ప్రియమిత్రుడైనటువంటి mister Shashidhar Reddy, no not Maitri, నా childhood friend. So he is doing theatrical release and all. So చాలా హ్యాపీగా ఉంది. నేను మొట్టమొదటిసారి డైరెక్షన్ వహిస్తూ నా ప్రొడక్షన్లో సెకండ్ సినిమా. సో ఇంకా ఆది గారి గురించి, అవికా గారి గురించి చెప్పాలంటే మీరు ఆల్రెడీ ఒక ప్రేమ సాంగ్ ఒకటి చంద్రకళ చంద్రకళ చూసుంటారు. So 15th we're planning for trailer and main title song, Shanmukha title song ఈశ్వర పుత్రుడా. సో ఆ రోజు నాటికి నేను క్లియర్గా మాట్లాడతాను ప్రాజెక్ట్ గురించి. Thank you, thank you so much.